ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం యోహాను రాసిన మొదటి పత్రిక ప్రారంభిస్తున్నాం. ప్రభువు సహాయం చేసి ఈ పత్రిక ధ్యానాలు ముగించుకునేటట్లు చేయాలని మీరు ప్రార్థించాలని నేను మనవి చేస్తున్నాను. యోహాను వ్రాసిన మొదటి పత్రిక మనం ధ్యానానికి పూనుకుంటున్నప్పుడు యోహాను ఎవరు అనేది మనం తెలుసుకోవాలి మొదట. తర్వాత అతడు వ్రాసినటువంటి రచనలు ఏమిటి బైబిల్లో, అతని యొక్క రచనలోని ఉద్దేశాలు ఏమిటి, ఇవి మనకు తెలియాల్సిన ప్రధాన అంశాలు. యోహాను 5 పుస్తకాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాశాడు. 5 పుస్తకాలు, 5 బుక్స్. న్యూ టెస్ట్మెంట్లో 27 పుస్తకాల్లో యోహాను అను శిష్యుడు, యేసు 12 శిష్యుల్లో ఒకడు, యేసు ప్రియమైన త్రయంలో ఒకడు, శిష్యులందరిలో యవనుడు, శిష్యులలోకెల్లా సాధారణ మరణం పొందిన ఏకైక వ్యక్తి, శిష్యులందరిలో ఆఖరిగా చనిపోయినవాడు, శిష్యులందరిలో సహజ మరణం పొందినటువంటి ఏకైక వ్యక్తి. యేసు ప్రభువు చేత ప్రేమించబడిన అపోస్తలులలో ఏకైక వ్యక్తి, అత్యధికంగా ప్రేమించబడిన వాడుగా ఉన్న వ్యక్తి. యేసును అత్యధికంగా ప్రేమించిన అపోస్తలుడు పేతురైతే, యేసు చేత అత్యధికంగా ప్రేమించబడిన వాడు యోహాను. ఈ యోహాను అతని సహోదరుడు యాకోబు ఇద్దరు 12 అపోస్తలులలో ఉన్నారు. వీళ్ళు జెబెదయి కుమారులుగా పిలువబడ్డారు. జెబెదయి కుమారులు, వీరి యొక్క ఒరిజినల్ ప్రొఫెషన్ ఫిషింగ్. వీరి యొక్క వృత్తి చేపలు పట్టడం. యోహానును గురించిన ప్రస్తావన మనకు నామము వివరించబడకపోయినప్పటికీ పేతురును ప్రభువు పిలిచినప్పుడు లూకా సువార్త 5వ అధ్యాయంలో సంజ్ఞలు చేసి వేరొక దోణెలను పిలిచాడే. చేపలు విస్తారంగా పడినప్పుడు ఆ దోణెలలో ఉన్నవాడు యోహానే.
యోహాను చాలా పేరెన్నిక కలిగినటువంటి వ్యక్తి యూదులలో, అన్యులలో సహితం. యోహాను ప్రభుత్వంతో సత్సంబంధాలు కలిగినటువంటి వాడు. బిజినెస్ మ్యాన్ అవటంతో ప్రభుత్వంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రభుత్వంలో ఉన్న అధికారులతో ర్యాపో ఉన్నవాడు. అందుకే సిలువ దగ్గర అతడు అక్కడ ఉండగలిగాడు. యేసును హింసిస్తున్నప్పుడు లోనికి వెళ్ళగలిగిన వాడుగా ఉన్నాడు. మిగిలిన వారంతా పారిపోయారు. యోహాను యొక్క చరిత్ర మనం చూస్తే, యోహాను యొక్క ధైర్యం, యోహాను యొక్క నమ్మకత్వం, యోహాను యొక్క రెవల్యూషన్ అబౌట్ గాడ్, దేవుణ్ణి ప్రేమ అనే ఒక గొప్ప లక్షణాన్ని ఎక్స్పోజ్ చేసిన వాడు యోహాను బైబిల్లో. God is love. తన రచనలు మనం చూస్తే 5 రచనలు. ఒకటి సువార్త, యోహాను వ్రాసిన సువార్త. రెండవది ఈ 3 పత్రికల్లో ఇది మొదటిది, 2, 3 పత్రికలు, అక్కడికి 4 పుస్తకాలు, 5 బైబిల్ గ్రంథం ముగింపు ప్రకటన గ్రంథం యోహాను రాశాడు. ఈ 5 పుస్తకాలు యోహాను రాశాడు. 5 పుస్తకాలలో దేవుడు, క్రీస్తు, క్రీస్తు మొదటి జననానికి కారణమైన దైవ ప్రేమ, తద్వారా క్రైస్తవుని యొక్క జీవితం భూమి మీద ఎట్లుండాలి, అది ప్రధానంగా అతను ఫోకస్ అయ్యింది. మనకి 4 సువార్తలు ఉన్నాయి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. వీటిల్లో సినాప్టిక్ గాస్పుల్స్ అని మూడింటిని పిలుస్తారు. అంటే సమరూపకమైనటువంటి సువార్తలు. నాలుగింట్లో 3 సమరూపకం ఉన్నాయి. అంటే ఆయన పుట్టుక మొదలు పెడతాయి, ఆయన శిలువ మరణం గురించి రాస్తాయి, ఆయన మిరకల్స్ గురించి, టీచింగ్స్ గురించి అట్లా కొన్ని రాస్తూ ఉంటారు. అంటే మత్తయిలో ఉన్నవి మార్కు లూకాలో ఉంటే, లూకాలో ఉన్నవి మత్తయి మార్కులో ఉంటాయి. అవి సినాప్టిక్, సమదృక్పథం, సమరూపక దృక్పథాలు. కానీ ఇది సెపరేట్ గాస్పల్. అంటే ఇతని శైలి వేరు. అతని ప్రారంభం, యోహాను తన సువార్త రాసినప్పుడు అతని ప్రారంభమే వాక్యంతో తీసుకున్నాడు. ఆయన యేసు యొక్క who is Jesus Christ, యేసుక్రీస్తు ఎవరు తో ప్రారంభించాడు సువార్త. దేవుని వాక్యం దేవుడు అని మొదలుపెట్టాడు. యేసుక్రీస్తును దేవుడిగా డైరెక్ట్గా, డెలిబరేట్గా, త్రిత్వాన్ని గురించి డెలిబరేట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగాడు యోహాను సువార్తల్లో. కనుక యోహాను యొక్క అవగాహన మిగిలిన అపోస్టల్స్ కంటే కూడా ఒక స్పెషల్ రివలేషన్ ఉంది, ఒక స్పెషల్ రెవల్యూషన్ ఉంది యోహానుకి. కనుక ప్రేమను గురించి రాశాడు. ప్రేమ అన్నింటినీ మించిన ప్రధానమైనటువంటిదని రాసుకొచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు చెప్పింది కూడా అదే. ధర్మశాస్త్రం రెండు ఆజ్ఞలు, ఒకటి దేవుణ్ణి ప్రేమించటం, రెండు మానవులను ప్రేమించటం, తోటి వారిని ప్రేమించటం. ఒక మాటలో చెప్పాలంటే ప్రేమ మీద క్రైస్తవ్యం పునాదులున్నాయి అనేది యేసు చెప్పిన దాన్ని చాలా సవివరంగా వివరించుకుంటూ వచ్చాడు యోహాను గారు. యోహాను ఈ పత్రికను క్రీస్తు శకం 60వ సంవత్సరంలో రాసి ఉండొచ్చని పండితులు భావిస్తున్నారు. 90వ సంవత్సరం క్రీస్తు శకంలో ప్రకటన రాసి ఉంటాడని భావిస్తున్నారు. ఎందుకంటే అతని లాస్ట్ ఇయర్ అది, 90 సంవత్సరంలో చనిపోయాడు అని వృద్ధుడుగా. యోహాను యొక్క 3 పత్రికలు, సువార్త, ప్రకటన గ్రంథం. యోహానును గురించి వివరించడానికి ఎన్ని ఎపిసోడ్స్ అయినా పడుతుంది. యేసుక్రీస్తు ప్రభువు యోహానును తన ఆంతరంగిక త్రయంలో పెట్టుకున్నాడు. ఎందుకంటే యాయీరు ఇంటికి వెళ్ళినప్పుడు యాయీరు కుమార్తెను బ్రతికిస్తున్న సందర్భంలో ఈ యోహానును యేసు లోపల కనుమతించి అతని ఎదుట ఆ చిన్నదానిని మృతులలో నుండి తిరిగి లేపాడు.
అది చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం. అలాగే రూపాంతరం చెందుతున్న సందర్భంలో కొండ మీదకి యోహాన్ని యాకోబును అన్నదమ్ములిద్దరిని వెంట పెట్టుకుని వెళ్ళాడు. వీళ్ళు ఎంత పవర్ఫుల్ ఫాలోయర్స్ అంటే యేసు ప్రభువుకి 12 మంది అపోస్తలులలో యూదాని తొలగించేసి మత్తయిని తీసుకుంటే ఫస్ట్ మార్టైర్ యాకోబే. యోహాన్ యొక్క సోదరుడు యాకోబు ఉన్నాడు, జేమ్స్, అతడు ఫస్ట్ మార్టైర్గా చనిపోయాడు. జెబెదయి కుమారులలో ఇద్దరు శిష్యులు, ఇద్దరు ఓన్ బ్రదర్స్ 12 మంది శిష్యుల్లో ఉండటం విశేషం. మిగతా వాళ్ళు ఎవరికి ఆ ఛాన్స్ రాలేదు. పేతురు ఒంటరికి వచ్చాడు, పేతురు సహోదరుడు ఆండ్రూస్ వచ్చాడు, పేతురుకు ఆంధ్రకి దొరికింది అది. తర్వాత యోహానుకు మరలా యాకోబుకు ఆ భాగ్యం దొరికింది, మిగతా వాళ్ళు ఎవరికి దొరకలేదు. ఈ అన్నదమ్ములు ఆయన వెంబడించినప్పుడు ఆయన కొరకు ప్రాణం పెట్టిన వారిలో మొట్టమొదటి వాడు యాకోబు అయితే, ఆయన కొరకు జీవించి మరణం చూసిన వాడు చివరిలో యోహాను. యోహాను యేసుక్రీస్తు ప్రభు అప్పగించబడిన రాత్రి యేసుతో కలిసి గెత్సెమనేకి వెళ్ళిన ముగ్గురులో ఉన్నాడు. ఈ 3 ఇన్సిడెంట్స్, యాయీరు, రూపాంతరం, గెత్సెమనే, ఈ 3 ఇన్సిడెంట్స్లో యోహాను, యాకోబు, పేతురు ఉన్నారు. అందుకని శిష్యత్రయంలో ఇంపార్టెంట్ వన్. తర్వాత బైబిల్ ముగించటానికి దేవుడు యోహాను కోరుకున్నాడు. పాత నిబంధన గ్రంథంలో, దానియేలు గ్రంథంలో, ఏ పుస్తకంలో, ఏ దర్శనములో, ఏ ముద్రించబడిన దాచబడిన సంగతులున్నవో వాటన్నింటిని అన్వెయిల్ చేస్తూ, తెర తొలగిస్తూ, అపోకలిప్స్, రిమూవింగ్ the veil, తెర తొలగిస్తూ యోహాను కంప్లీట్ చేశాడు. దానియేలు గ్రంథంలో దేవుడు ఏదైతే ముద్రించి వ్రాయి అంటే సీల్ చేసేసేయి, వాటిని కవరప్ చేయి, అది బయటికి ఇవ్వద్దు అని చెప్పాడో దాని యొక్క మర్మాలన్నీ కూడా ఓపెన్ చేశాడు యోహాను.
కనుక యోహాను దానియేలు చూచిన దర్శనముల యొక్క భయంకరత్వం అంతటిని, అనగా అంత్యక్రీస్తు క్రీస్తు విరోధి యొక్క పరిపాలన 7 సంవత్సరాలలో ఏం జరగనై ఉన్నదో, సంఘము ఎత్తబడిన తర్వాత భూమి మీద సంభవించబోయేటువంటి సంగతులను గుర్చిన ప్రత్యక్షత యోహానుకు దేవుడు. ప్రపంచ మానవులకు, ప్రపంచ క్రైస్తవ్యానికి యోహాను ఒక వరం. ఎందుకంటే చివరి గ్రంథం బైబిల్లో ప్రకటన గ్రంథం మిగిలిన 65 పుస్తకాల కంటే ప్రత్యేకమైంది. అదేంటి 66 పుస్తకాల్లో ఈ పుస్తకం ఎందుకు ప్రత్యేకమైందంటే, ఈ పుస్తకమును చదివినవాడు, వినినవాడు, గైకొనినవాడు ధన్యుడు. ప్రకటన గ్రంథం నిర్లక్ష్యం చేయబడటంలో ఉన్న ఒక కారణం సాతాను ట్రాప్ అదే. ఎందుకంటే అది చదివినా దీవెనే, అది విన్నా దీవెనే, అది అనుసరిస్తే ఇంకా దీవెన. వారు ధన్యులు, they will be blessed and they are blessed. దీవించబడిన వాళ్ళు అయిపోతారు ప్రకటన గ్రంథం అర్థమైతే. దానిని వ్రాసినప్పుడు అతడు పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నాడు. అంటే నెటోరియస్ క్రిమినల్స్ని పత్మాసు ప్రాంతంలో rocky area and sand area, అక్కడ మొసళ్ళు ఓపెన్గా తిరుగుతాయి, తేళ్లు విపరీతంగా తిరుగుతాయి. ఆ ప్రాంతంలో మారేశారు తీసుకెళ్ళి. ఇక ఎక్కడ ఫుడ్ కనపడదు, ఎందుకంటే ఇసుక, రాయి, చెట్లు లేవు, విపరీతమైన ఉష్ణము, వేడి. పత్మాసు దీపం అది, ఐలాండ్. అక్కడ నేరస్తులు వేస్తే అక్కడే తిరుగుతూ పాము కాటుకో దేనికో చచ్చిపోతారు. తిండి లేక ఆకలికి మలమల మాడి చచ్చిపోతారు. బయటకు రావటానికి రాలేరు, ఎందుకంటే నడి సముద్రం, ఈది బయటకు రాలేడు, అక్కడికి ఓడలు వెళ్ళవు. రోమన్ గవర్నమెంట్ పడవల్లో తీసుకొని పోయి ఖైదీలను అక్కడ బంధించి వదిలేసి వచ్చేసేస్తారు. పత్మాసులో బందీగా ఉన్నాడు. అక్కడ ప్రకటన రెవల్యూషన్ చూశాడు, యేసుక్రీస్తుని చూశాడు, లోకాంతాన్ని గురించి రాయగలిగాడు. కనుక యోహానుని గురించి మనం మాట్లాడుతూ వెళ్తే బైబిల్లో అతనికున్న స్టాండింగ్ గొప్పదే.
అటు మత్తయి కానీ, లూకా కానీ, మార్కు కానీ, ముగ్గురు, మత్తయి, మార్కు, లూకా ముగ్గురు 12 మంది శిష్యుల్లో లేరు. ముగ్గురు బయట వాళ్ళే. పౌలుతో పాటు పరిచర్య చేసినటువంటి మొదటి మిషనరీ ప్రయాణములో వెళ్ళిన బర్నబా మేనల్లుడు మార్క్. ఆయన మొట్టమొదటి సువార్త రాశాడు మార్క్, పేతురు యొక్క కన్సల్టెన్సీలో రాశాడు అది. తర్వాత మత్తయిది డిఫరెంట్, ఇది he explained Jesus as king. లూకా వచ్చేప్పటికి ఒక వైద్యుడు. థియోఫిలస్కి రాస్తూ లూకా తన సువార్తను అపోస్తుల కార్యం రెండింటిని అతను ఇన్వెస్టిగేట్ చేసి రాశాడు. కనుక మనం రచనలలో మనం చూస్తున్నప్పుడు ఈ యోహాను భక్తునికున్నటువంటి సరళ శైలి, ఆసక్తి, మిగిలిన వారంతా ఇన్ఫర్మేషన్ క్రోడీకరించుకొని రాశారు. కానీ యోహాను అలా కాదు. యోహాను సువార్త రివల్యూషన్తో రాశాడు, ఆత్మ ప్రత్యక్షతతో రాశాడు. యోహాను రాసినటువంటివి పర్సనల్గా ఐ విట్నెస్తో ఉండినవిని, పర్సనల్ రైటింగ్ మరియు రెవల్యూషన్. తర్వాత యేసుక్రీస్తు హోల్ అండ్ సోల్ అనేది చెప్పగలిగింది యోహానే. అందుకే బిల్లీ గ్రహం గారు యోహాను సువార్త ఒక్కటే సెపరేట్గా ముద్రించి ఉచితంగా ప్రపంచం అంతా డిస్ట్రిబ్యూట్ చేశాడు, జాన్ the gospel. యోహాను సువార్త ఒక్కటి చాలు ఒక మనిషి రక్షించబడటానికి, విశ్వాసములో కొనసాగటానికి, పరలోకం వెళ్ళటానికి. అంతటి కంటెంట్ యోహాను ఒక్కడే ఇచ్చేశాడు. దేవుని ప్రేమ, అగాపే ప్రేమను యోహాను వర్ణించినంతగా ఇతర ఏ గ్రంథాలు వర్ణించలేదు. క్రైస్తవుని యొక్క జీవన విధానము చేత మాత్రమే క్రైస్తవుడు అని అనిపించుకోవాలి. ఆ జీవన విధానానికి పునాది, కట్టడము, రూఫ్, పైకప్పు ప్రేమే కావాలి, ప్రేమే కావాలి. అది యోహాను యొక్క ప్రత్యేకత, యోహాను యొక్క ప్రత్యేకత.
యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో మనం చూస్తే ఇది 62వ పుస్తకము. దీని యందు 5 అధ్యాయాలు, 105 వచనాలు, 2523 పదాలు, 5 ప్రశ్నలు మనకు కనిపిస్తాయి. 62వ పుస్తకం 5 అధ్యాయాలు, 105 వచనాలు మరియు 5 ప్రశ్నలు. ఇందులో మనం చూస్తే క్రొత్త నిబంధన గ్రంథములో ఉన్న 27 పుస్తకాల్లో 23వ పుస్తకంకి వస్తుంది. కనుక ఈ పుస్తకం ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. పేతురు 8 అధ్యాయాలు 2 గ్రంథాల్లో రాశాడు. యోహాను తన యొక్క 3 పత్రికలలో కూడాను మనం చూస్తున్నప్పుడు యోహాను మొదటి పత్రికలో 5 అధ్యాయాలు, రెండవ పత్రిక ఒక అధ్యాయము, మూడవ పత్రిక ఒక అధ్యాయము, 7 అధ్యాయాలు రాశాడు. యోహాను వ్రాసిన పత్రికలు 7 అధ్యాయాలు కూడా ఏమని జ్ఞాపకం చేస్తాయి? ఇది ప్రధానంగా మనం తెలుసుకోవాలి. అయితే మొదటి పత్రికలో 5 అధ్యాయాల్లో మనకు మొదటి అధ్యాయము యేసుక్రీస్తే జీవవాక్యము. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మొదటి వచనములో ఏదైతే రాశాడో దాన్నే డెప్త్గా వివరంగా మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో రాశాడు. రక్షించబడిన విశ్వాసి ఏ విధంగా ఉంటాడు, ఏ విధంగా రక్షణను అనుభవిస్తున్నాడు, ఏ విధముగా వెలుగులోనికి వచ్చాడు, పాపమును గురించిన అతని అవగాహన ఏమిటి, అది మొదటి అధ్యాయంలో కనిపిస్తుంది. మాలో పాపము లేదని చెప్పుకునేటువంటి వ్యక్తుల యొక్క దౌర్భాగ్య స్థితి కూడా వర్ణించాడు మొదటి అధ్యాయంలో. రెండో అధ్యాయంలో పాపమును గూర్చి, పాపము చేయకుండా వలెనని ఆజ్ఞలను గూర్చి, ప్రేమించాలని ఒక ప్రధాన ఆజ్ఞను గూర్చి, లోకాన్ని ప్రేమించొద్దనేటువంటి ఆజ్ఞను గూర్చి, అలాగే చివరి గడియలో వచ్చేటువంటి క్రీస్తు విరోధి, కడవరి గడియ అంటే the last hour అని పిలిచాడు. బబులోనులో దానియేలు ఉన్నప్పుడు 70 సంవత్సరముల చెరను గూర్చి మాట్లాడుతున్నప్పుడు 70 వారములు విధించబడ్డాయి అని యూదుల టైం టేబుల్ గూర్చి చెప్పాడు. అందులో 69వ వారములో చివరి దినమున అధిపతి అయినటువంటి వాడు నిర్మూలమవుతాడు అని యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం గురించి చెప్పాడు. మరి 70వ వారం ఏం జరుగుతుంది? అదే యోహాను కడవరి గడియ, the last hour, 70th week, దాని మీద ఎక్స్ప్లెయిన్ చేశాడు. వాడు క్రీస్తు విరోధి, యేసుక్రీస్తు కాడు. వాడిని ఎట్లా పసిగట్టాలి, వాడు ఎలా వస్తాడనేది యూదులకు అర్థమయ్యేట్టు చెప్పాడు యోహాను. యోహాను ఎఫెసు నుండి రాశాడు కనుక ఈ పత్రిక ఎఫెసు ప్రాంత వాసులందరూ కూడా ఈ వాక్యం చదువుకోవటానికి వీలైంది. మూడో అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క నామమునందు విశ్వాసముంచిన దేవుని పిల్లలు ఏ విధంగా వాళ్ళు తమ యొక్క ప్రవర్తన ద్వారా క్రైస్తవులను పిలువబడుటకు, సత్య సంబంధులు అని పిలువబడుటకు, ఒకరిని ఒకడు ప్రేమించడం ద్వారా తెలియబడాలో రాశాడు. నాలుగో అధ్యాయం అంతా అబద్ధ ప్రవక్తలను గురించి, తీర్పు దినాన్ని గురించి. ఐదో అధ్యాయం యేసుక్రీస్తుని తీర్పును, ఆయన యొక్క త్రిత్వము యొక్క సూత్రాలను గురించి రాశాడు.